హాయ్ అండి, welcome to Garuda vibes. ఎప్పట్లాగానే ఈరోజు కూడా మన ఛానల్లో మీకు కొత్త బిజినెస్ ఎలా చేసుకోవాలో నేను చెప్పబోతున్నాను. ఆ బిజినెస్ ఏంటంటే, నేను మొన్న ఒక ఒక ఆమె దగ్గరికి వెళ్ళేసి ఆమె చేసే బిజినెస్ చూసి నేనైతే చాలా షాక్ అయినాను. అసలు చదువు లేదు, ఏమీ లేదు. అసలు ఆవిడ చేసే బిజినెస్ చూసి నాకు మైండ్ అయితే బ్లాక్ అయిపోయింది. ఎందుకంటే ఆమెకి ఎడ్యుకేషన్ లేదు, అంత పెద్ద తెలివి లేదు, ఏమీ లేదు. జస్ట్ ఒక చిన్న బిజినెస్ అనేది స్టార్ట్ చేసింది. ఆమె అయితే నెలకి ఒక ముప్పై నలభై వేలు ఈజీగా అయితే సంపాదించుకోగలదు అని నేను అనుకున్నాను. ఆ బిజినెస్ ఏంటంటే ప్యాకింగ్. అసలు ప్యాకింగ్కి ఏ ఎడ్యుకేషన్ స్కిల్స్ కానీ బయట నాలెడ్జ్ కానీ మరీ అంత ఎక్కువ ఏం అవసరం లేదు. ఏదో కొంచెం నాలెడ్జ్ ఉంటే చాలు, షాప్ వాళ్ళతో కమ్యూనికేషన్ అయ్యి చేసుకోగలిగితే చాలు. ఆమె వచ్చేసి ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పెట్టి మనకి ఇవి తెలుసు కదా యాలకులు, యాలకులు కొనిందనమాట హాఫ్ కేజీ. సో ఆ half K G five hundred rupees పెట్టి కొంది కదా, దాన్ని ఒక్కో ప్యాకెట్లో ఫైవ్ రూపీస్ స్టాంప్స్ ఉంటాయి కదా, ఆ ఫైవ్ రూపీస్ స్టాంప్స్ తెచ్చుకునింది. ఆ కవర్స్ ఉంటాయి ప్యాకింగ్ కవర్స్, అవి కూడా తెచ్చుకునింది. ఫైవ్ రూపీస్ స్టాంప్ పేపర్కి ఆమె ఏం చేసిందంటే లెవెన్ ప్యాకెట్స్, అంటే ఫైవ్ రూపీస్ ఒక్కో packet, each packet five rupees అనమాట దాని అర్థం. సో లెవెన్ ప్యాకెట్స్ దానికి స్టిక్ చేసింది. ఆ లెవెన్ ప్యాకెట్స్లో కూడా ఈచ్ ప్యాకెట్లో ఫైవ్ టు సిక్స్ మాత్రమే యాలకులు వేసింది. అలా వేసినప్పుడు ఆమెకి ఎన్ని అయితే షీట్స్ వస్తాయో అన్ని షీట్స్ తీసుకునింది. ఆ షీట్స్ అన్నీ ఏం చేసిందంటే, దగ్గరలో కిరాణా షాప్స్ ఉంటాయి కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి ఈ sheets eleven sheets five rupees అంటే ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అవుతుంది. కానీ ఆమె థర్టీ రూపీస్కే వాళ్ళకి వేసిందనమాట. వాళ్ళకి ఎంత లాభం, షాప్ వాళ్ళకి ట్వంటీ రూపీస్ లాభం, ఫైవ్ రూపీస్ ఫైవ్ రూపీస్ లెక్కన అమ్ముకుంటే. కానీ ఈమె థర్టీ రూపీస్కి వేసింది ఎందుకబ్బా అని అనుకున్నాను నేను. మీరు థర్టీ రూపీస్కి వేశారు, మీకు లాస్ కదా అని అడిగాను. ఆవిడైతే చెప్పింది, నాకు లాస్ రాదు మేడం, నేను ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పెట్టుకుంటే నాకు ఫైవ్ సెవెంటీ ఫైవ్ రూపీస్ లాభం వస్తుంది అని చెప్పింది. నేను ఒక్కసారిగా షాక్ అయిపోయాను. అసలు ఏం లేదు, మార్కెట్కి వెళ్తుంది, ఒక ఫైవ్ రూపీస్ స్టాంప్స్ అనేవి తెచ్చుకుంటుంది, ప్యాకింగ్ కవర్స్ తెచ్చుకుంటుంది. చిన్నది ఒక ప్యాకింగ్ మిషన్ ఉంటుంది కదా, ప్యాకింగ్ చేసేది మనకి సీలర్ అంటారు దాన్ని. సో ఆ సీలర్ ఒకటి పెట్టుకునేది, అంతేనండి ఇన్వెస్ట్మెంట్, ఇంకా అంతకు మించి ఏమీ లేదు. ఆవిడ ఆ సీలర్ పెట్టుకుంది, ఫైవ్ రూపీస్ స్టాంప్స్ తెచ్చుకుంటుంది, ప్యాకెట్స్ తెచ్చుకుంటుంది, ఒక హాఫ్ కేజీ యాలకులు తెచ్చుకుంటుంది, ప్యాక్ చేసుకుంటుంది, అమ్ముకుంటుంది. ఒక్క ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పెట్టుబడితో ఆమె ఇంకో ఫైవ్ సెవెంటీ ఫైవ్ రూపీస్ లాభం అంట. అంటే పెట్టుబడి తీసేసి ఫైవ్ సెవెంటీ ఫైవ్ రూపీస్ లాభం అంట. చూడండి ఎలా ఉందో, మంచి బిజినెస్ కదా. నాకైతే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ఇంట్లో కూర్చొని అంత సులభంగా అంత ఈజీగా ఇంకా వేరే బిజినెస్ అయితే ఉండదేమో అని అనిపించింది నాకు. ఎంతసేపు పడుతుంది ఆమెకి? మహా అయితే స్పెండ్ చేసే ఆమె ఓ five hundred rupees, five seventy five rupees అంటే ఈక్వల్ టు ఫైవ్ సిక్స్ హండ్రెడే అనుకోండి. ఒక సిక్స్ హండ్రెడ్ రూపీస్ గెయిన్ చేస్తుంది. అలా తెలివిని ఉపయోగించి కొంచెం చిన్నపాటి తెలివి ఉంటే చాలండి, మీరు డబ్బులు సంపాదించుకోవచ్చు. ఇలాంటివన్నీ చేస్తే బాగుంటుంది అంటే నేనేం చేయలేను అని అనుకున్న వాళ్ళకి ఇలాంటి చిన్న బిజినెస్లు ఉన్నాయి అని చెప్ప చెప్పే ప్రయత్నమే మా వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఎవరైనా ఇలా ఇంట్రెస్టెడ్ ఉంటే వాళ్ళకి ఈ బిజినెస్ చెప్పి వాళ్ళని కూడా బిజినెస్లోకి ఇన్వైట్ చేయండి. నాకైతే మంచి బిజినెస్ అనిపించింది, అందుకనే మీతో షేర్ చేసుకున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినందుకు thank you. మళ్ళీ ఇంకో బిజినెస్ ఐడియాతో మేము ముందు ఉంటాం. మా ఛానల్ని వాచ్ చేయాలి అని అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేసే నెక్స్ట్ వీడియోస్ అన్నీ మీకు అప్డేట్స్గా వస్తాయి.